Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
SLBC దగ్గర రెస్క్యూ ఆపరేషన్ ఇంకా కొనసాగుతోంది. టన్నెల్లోని కార్మికులను సురక్షితంగా బయటకు తెచ్చేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు NDRF, SDRF, army సిబ్బంది. కార్మికులు ఉన్న ప్రాంతానికి దగ్గరగా వెళ్లేట్టుగా తెలుస్తుంది బృందాలు. ప్రమాదంలో బోరింగ్ మిషన్ పూర్తిగా దెబ్బతింది. గ్యాస్ కట్టర్స్ తో బోరింగ్ మెషిన్ ని కట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. డీవాటరింగ్ అలాగే డీసిల్టింగ్ పనులు కూడా కొనసాగుతున్నాయి. ఎస్ఎల్బీసీ టన్నెల్ ప్రమాదం ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. టన్నెల్లో చిక్కుకున్న 8 మందిని గుర్తించడమే సవాల్గా మారింది. అయితే ఈ ప్రమాదం జరిగే సమయంలో బోరింగ్ మెషిన్ కూడా దెబ్బతినడంతో ఈ టాస్క్ ఇప్పుడు మరింత కష్టంగా మారిపోయింది. శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ సొరంగంలో చిక్కుకున్న 8 మందిని గుర్తించేందుకు ప్రయత్నాలు కొనసాగుతూనే ఉన్నాయి. 3 రోజులైనా ఇంకా పరిస్థితి అలాగే కనిపిస్తోంది. ప్రతికూల పరిస్థితుల కారణంగా సహాయక చర్యలు ముందుకు సాగడం లేదు. టన్నెల్ మొత్తం పొడవు 44 కిలోమీటర్లు కాగా 14వ కిలోమీటర్ వద్ద ఈ ప్రమాదం జరిగింది. సీలింగ్ నుంచి మట్టి పెళ్లలు, బురద ఒకేసారి కిందకు పడ్డాయి. ఆ టైంలో అక్కడ 50 మంది పనిచేస్తున్నారు. టన్నెల్ బోరింగ్ మెషిన్ TBM కు ఇటువైపు ఉన్న 42 మంది పరిగెత్తుకునొచ్చి ప్రాణాలు కాపాడుకున్నారు. వీళ్లంతా దాదాపు 2 కిలోమీటర్ల వరకు పరిగెత్తుకుంటూ వచ్చారు. అక్కడి నుంచి లోకో ట్రైన్ ఎక్కి బయటపడ్డారు. అయితే TBM దగ్గరగా మట్టి పెళ్లలు విరిగిపడ్డ చోట ఉన్న 8 మంది అక్కడే చిక్కుకుపోయారు. ఎక్కడైతే మట్టి పెళ్లలు విరిగిపడ్డాయో అక్కడి నుంచి 100 మీటర్ల మేరకు బురద కూరుకుపోయింది. ఆ బురద తర్వాత దాదాపు 2 కిలోమీటర్ల మేర ట్రాక్ పై నీరు చేరింది. ముందుగా ట్రాక్ పై ఉన్న నీరు తొలగించే పనులు చేపట్టారు. ఆ తర్వాత బురదను తొలగించాల్సి ఉంటుంది. ప్రస్తుతం NDRF, SDRF సిబ్బందితో పాటుగా హైడ్రా సిబ్బంది కూడా 24 గంటలు పనిచేస్తున్నారు. టన్నెల్లోకి ఆక్సిజన్ అందించే పైప్ని పునరుద్ధరించడంతో పాటుగా విద్యుత్ని కూడా తిరిగి తీసుకురాగలిగారు. మా ప్రతినిధి వాసు అక్కడి నుంచి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. వాసు, టాస్క్ చాలా క్లిష్టంగా మారిన నేపథ్యంలో ఇంతకుముందు మాట్లాడుతూ కూడా అధికారులు 2-3 రోజులు టైం పట్టొచ్చు పూర్తిగా వాళ్ళ దగ్గర చేరుకోవడానికి అంటున్నారు. సిచ్యువేషన్ ఏంటి? ఎన్ని రోజుల్లోపు కార్మికుల దగ్గర చేరుకునే అవకాశం కనిపిస్తోంది?
శ్రీశైలం ఎస్ఎల్బిసి టన్నెల్ ప్రాజెక్టులో జరిగిన ప్రమాదం కారణంగా 8 మంది చిక్కున్నారు. వాళ్ళందరినీ సురక్షితంగా బయటకు తీసుకొచ్చుకునేందుకు దాదాపు 3 రోజుల నుంచి కూడా రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. ఇటు NDRF కావచ్చు, ఆర్మీ రెస్క్యూ టీమ్స్ అన్ని కూడా తీవ్రంగా శ్రమిస్తున్నాయి. మరోపక్క ఇప్పుడు కొద్దిసేపటి క్రితం జియోలాజికల్ సంబంధించిన కొంత సైంటిస్టులను కూడా ఇక్కడ తీసుకొచ్చారు. ఎందుకంటే భూపొరల మధ్య వ్యత్యాసం చాలా ఉంటుంది. ఒక్కో చోట, ఎందుకంటే ఒక చోట రెడ్ సాయిల్ ఉంటుంది, ఒక చోట ఇటు బూడిద టైప్ ఉంటుంది. సో ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగిన చోట ఎక్కువ బూడిద సాయిల్ లాగా వస్తున్నట్టుగా అధికారులు గుర్తించారు. ఈ నేపథ్యంలోనే కొద్దిసేపటి క్రితం వాళ్ళ బృందం అంతా అక్కడ ఉంది. ప్రస్తుతం మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. లోపలున్న ఏదైతే కార్మికులను సురక్షితంగా రక్షించేందుకు దాదాపు 3 రోజుల నుంచి కూడా ప్రయత్నం చేస్తున్నారు. NDRF, SDRF, army రెస్క్యూ టీమ్స్ పూర్తిగా టన్నల్ లోపలికి వెళ్ళాయి కొద్దిసేపటి క్రితము. వాళ్ళతో పాటుగా వాళ్ళందరూ తీవ్రంగా శ్రమిస్తున్నారు. రెస్క్యూ టీంతో పాటుగా జియాలజికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ముగ్గురు బృందం లోపలికి వెళ్ళింది. అలాగే ప్రోపోస్కోప్ పరికరం ద్వారా టన్నల్ లోపల అంటే ఎక్కడైతే ఈ బురద నీళ్లు పేరుకుపోయాయో అక్కడ అంటే సూక్ష్మంగా లోపలికి వెళ్ళి అక్కడ ఎట్లాంటి విజిబిలిటీ ఉందని తెలుసుకునేందుకు అక్కడ కూడా ఈ ప్రోపోస్కోప్ పరికరాన్ని తీసుకెళ్లిన పరిస్థితి నెలకొంది. ప్రమాదంలో పూర్తిగా టన్నల్ బోరింగ్ మిషన్ పూర్తిగా దెబ్బతింది. ఒక్కసారిగా మొన్న జరిగిన ప్రమాదం కారణంగా చెల్లా చెదురుగా పడిపోయిన బోరింగ్ మిషన్ పార్ట్స్ అన్ని కూడా పడిపోయినాయి. ఇప్పుడు వాటన్నిటిని వాటన్నిటిని డిస్పాండిల్ చేయాలి. ఈ నేపథ్యంలోనే గ్యాస్ కట్టర్లు కావచ్చు, వెల్డింగ్కి సంబంధించిన అంతా సిస్టమ్ అంతా తీసుకొచ్చారు. ఇప్పుడు ఏదైతే ఈ 4 సంబంధించిన NDRF కావచ్చు, SDRF కావచ్చు, ఆర్మీతో పాటు ఇటు జియాలజికల్ సర్వే డిపార్ట్మెంట్ కూడా లోపలికి వెళ్ళింది. వాళ్ళందరూ ఒకసారి అక్కడ ఒకసారి సిచ్యువేషన్ అంతా చూసిన తర్వాత ఈ టన్నల్ బోరింగ్ మిషన్ని ముందు పార్ట్స్ బయటికి తీసుకురావాలి. ఎందుకంటే ఆ పార్ట్స్ బయటికి తీసుకొస్తేనే రెస్క్యూ చేయడం కావచ్చు, లేదా ఆ బురద నీటిని ఎక్కువ పంపించే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఉదయం నుంచి అధికారులందరూ కూడా కసరత్తు చేస్తున్నారు. కాకపోతే ఈ టన్నల్ బోరింగ్ మిషన్ను తీయటం ద్వారా అంటే పైనుంచి ఇంకేమైనా ఊట కావచ్చు, వాటర్ వస్తున్న నేపథ్యంలో అది ఎంతవరకు సేఫ్ అన్న కోణంలో ఒక అంచనాకైతే వస్తున్నారు. ఎగ్జాక్ట్గా మీకు ఇప్పుడు మీకు ఒక కన్వేయర్ బెల్ట్, సో ఈ కన్వేయర్ బెల్టే ప్రధానంగా లోపల ఏదైతే ఉన్న మట్టిని కావచ్చు, బురదను కావచ్చు బయటికి తీసుకురావాలి. సో దీని సిస్టమ్ మొత్తం లోపల దెబ్బతింది. ఇప్పుడు దీన్ని పునరుద్ధరించాలి అనే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఒక్కసారి ఇది కనుక లైన్లోకి వస్తే, ఇది కనుక ఒకసారి పనిచేస్తే లోపల ఉన్న బురదను మొత్తం కూడా ఈ ఈ బెల్ట్ ద్వారా పైకి పంపింగ్ చేసే అవకాశం ఉంటుంది. సో ఈ బెల్ట్కి సంబంధించిన మిషన్స్ లోపల మొత్తం దెబ్బతిన్నాయి. దానికి ఆల్టర్నేట్గా ఇప్పుడు కొన్ని మిషన్స్ తీసుకొచ్చారు. వాటన్నిటి కూడా లోపలికి పంపించి ఒకసారి ఈ మిషన్ కనుక రన్ చేస్తే, ఒకసారి ఈ బెల్ట్ కనుక రన్ అయితే 1 by 1 అంటే అక్కడ ఉన్న ఏదైతే బురద కావచ్చు వాటన్నిటిని కూడా బయటికి తీసుకొచ్చే పరిస్థితి కనిపిస్తుంది. వాటర్కి సంబంధించి భారీ స్థాయి మోటార్ల లోపలికి తీసుకెళ్లారు. వాటర్ని కూడా బయటికి పంపింగ్ చేస్తున్న పరిస్థితి నెలకొంది. మరోపక్క లోపల ఉన్న వాళ్ళని ఎంత సురక్షితంగా బయటికి తీసుకురావడం, అదేవిధంగా ఇటు ఎవరైతే రెస్క్యూ టీమ్స్ కూడా లోపలికి వెళ్ళని వాళ్ళకు కూడా అక్కడ సేఫ్టీ కల్పించాలి. సో ఇప్పుడు ఆక్సిజన్ని పునరుద్ధరించారు. అంటే గతంలో ఈ బ్లోయర్ చూసుకుంటే వెళ్తుంది, కానీ అక్కడ దాదాపు 14 కిలోమీటర్ దగ్గర ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి దాదాపు 12.5 13 కిలోమీటర్ వరకు వెళ్ళగలుగుతున్నారు. ఆ తర్వాత అక్కడ కార్బన్ మోనాక్సైడ్ ఎక్కువగా ఉన్న నేపథ్యంలో అక్కడికి వెళ్ళలేపుతున్నారు. కాబట్టి పూర్తి స్థాయిలో ఈ ఆక్సిజన్ అక్కడికి పూర్తిగా సప్లై చేయాలి. ఆక్సిజన్ వెళ్ళిన నేపథ్యంలో వాళ్ళందరినీ కూడా వెళ్ళిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా పూర్తి స్థాయిలో అక్కడ చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి నెలకొంది.
Right.
ఈ నేపథ్యంలోనే అధికారులందరూ కూడా తీవ్ర కసరత్తు చేస్తున్నారు. మరికొద్ది సేపట్లోనే లోపలికి వెళ్ళిన టీమ్స్ అని కూడా బయటకు వచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది.